సినీ నటి రాష్ట్రీయ యువ హిందూ వాహిని అధికార ప్రతినిధి మాధవీలత హాట్ కామెంట్ చేశారు. కొన్ని కేసుల్లో దొంగలు పోలీసులు ఒక్కటవుతారన్నారు. చిన్నారులను హింసిస్తున్న వారి పక్షాన ఒక మహిళా మంత్రి వెళ్లి కార్యక్రమాన్ని ప్రారంభించడం సిగ్గుచేటన్నారు. పోక్సో కేసులో నిందితులు బెయిల్పై తిరుగుతున్నారని అన్నారు. చిన్నారులు బాలికల కామాంధుల చేతిలో నలిగిపోతున్నారని మాధవీలత ఆవేదన వ్యక్తం చేశారు.
तेलंगाना में अब इसको परसेंट के तौर पर रहेंगे तो।
మహిళలకు చిన్నపిల్లలకు రక్షణ కల్పించాల్సిన మినిస్టర్లు ఏ మహిళల మీద ఏ చిన్న పిల్లల మీద సెక్సువల్ అసాల్ట్ చేశారో ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క లోగోస్ ని లాంచ్ చేస్తూ ఉంటే సమాజంలో ఇంకేం పోతుంది? ఏ మహిళలకు ఆవిడ రక్షణ కల్పిస్తుంది, ఏ చిన్న పిల్లలకు ఆవిడ రక్షణ కల్పిస్తుందో నాకైతే ఇక్కడ అడగాలనుంది. ఒక ఎస్పీ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు, ఆయన కూడా ఈ హబీబ్ అలీ పక్కన కూర్చొని గోల్డెన్ ఫోటోగ్రాఫ్స్ దిగుతున్నారు. అదే పోక్సో చట్టం, అదే మహిళల మీద సెక్షువల్ అసాల్ట్ చేసినటువంటి వ్యక్తి అంటే దొంగ పోలీసులు కలిసి భలే కాంబినేషన్ లో కూర్చున్నారు. సో అది మీరు మీరు తప్పకుండా వేసే తీరాలి. ఎందుకంటే దొంగలు పోలీసులు కుమ్మక్కైతే ఇంకా ఏ ఆడపిల్ల వెళ్ళి కేసు పెట్టడానికి ధైర్యంగా ముందుకు వస్తుంది? ఏ చిన్న పిల్లల మీద సెక్షువల్ అసాల్ట్ జరిగితే మళ్ళీ అదే ఆసరాలో మేము చిన్న పిల్లలకు రక్షణ ఇస్తాము, ఆడవాళ్ళకి రక్షణ ఇస్తాము అని మళ్ళీ అదే వ్యక్తి మళ్ళీ మాట్లాడుతూ ఉంటే ఎవరు న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలి? అదే ఎన్జిఓలను ఆశ్రయిస్తారా, లేకపోతే అదే పోలీసులను ఆశ్రయిస్తారా? అదే పోలీసులు దొంగలకు లేకపోతే చిన్న పిల్లల్ని రేపటం చేసే వాళ్ళను, మహిళల మీద సెక్షువల్ అసాల్ట్ చేసే వాళ్ళ చుట్టూ కుమ్మక్కై తిరుగుతుంటే ఇంకా ఎవరు ఎక్కడికి వెళ్ళాలి? ఇంకా స్టేషన్ బెయిల్ మీద అతను ఎందుకు తిరుగుతున్నాడు? అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? లేకపోతే ఈ పోలీసులు, లేకపోతే ఆ మహిళా చైల్డ్ మినిస్టర్ అయినటువంటి సీతక్క గారు మరి ఏ రకంగా ఒక దొంగకి సపోర్ట్ చేస్తూ ఏ రకంగా ఆవిడ నేను మహిళలకి చిన్నపిల్లలకి రక్షణ కల్పిస్తానంటూ.